సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కలంకితమైన కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేను ఏ రకమైన కొంచి తప్పులు చలిగి ఉన్నా తను నాశనమై పోవాలని ఆ దేవదేవుల్ని సార్చిస్తున్నా గోవిందోఇది పరంం నిర్వాసన రుయక్క రాజకీయమాటవడ మాట్లారలేదు పరీక్షకైనా సిద్దాం తప్పు చేసి ఉంటే నేటిలో పదార్థాలు కలిగి ఉంటే మా హయాంలో ఏ సిద్ధం ఏ శిక్షకైనా సిద్ధం గోవింద ಮೆಲ್ಗ ಪಕ್ಕ

시청해주